దొంగే దొంగ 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 అని ఎదుటోళ్ళని చూపించి అరిస్తే ఎలాగుంటుంది? ఎలా ఉంటుంది? అదేదో సినిమాలో చెప్పినట్లు చాలా మొరటి సామెత మనం చెప్పలేం. కానీ ప్రస్తుతం పోలింగ్ ముగిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వివిధ చోట్ల జరుగుతున్న హింసాత్మక దాడులు, ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన అభ్యర్థుల ఇళ్ల మీదకి వెళ్ళి పెట్రోల్ పోసి తగలబెట్టడాలు, పార్టీ కార్యాలు తగలబెట్టడాలు, వెంబడి నిప్పు పోసి నిప్పు పెట్టడాలు వెంబడించి ఏకంగా స్ట్రాంగ్ రూముల దగ్గరికి కుప్పలు కుప్పల మందిని వేసుకొని అక్కడికి పోతే అడ్డుకున్న వాళ్ళ మీద తల రాళ్ళు కర్రలు తీసుకొని తలలు పగలగొట్టడాలు, ఇవన్నీ ఇప్పుడు ఏమంటారు స్ట్రాంగ్ రూముల మీద కుప్పల కుప్పల జనాన్ని వేసుకొని పోయింది ఎవరు? తిరుపతిలో వేసుకొని పోయింది ఎవరు? తాడిపత్రిలో వైసీపీ ఎమ్మెల్యే అని ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి అభ్యర్థి ఇంటి మీదకు పోయింది ఎవరు? కళ్ళ ముందు విజువల్స్ ఉన్నాయి. ఇంటి మీదకు పోయింది ఎవరు? ఆ పెద్ద పెద్ద టపాసులకు ఈ పెట్టి నిప్పు పెట్టి ఇళ్ల మీద ఇసురుతున్నది ఎవరు? పల్నాడులో వైసీపీ కార్యాలయానికి నిప్పు పెట్టింది ఎవరు? దాన్ని డిఫెండ్ చేసుకునే క్రమంలో వాళ్ళు ఎదురు తిరుగుతూ ఉంటే, అంటే నిన్ను చంపేకి కొట్టే కొత్తూ ఉంటే నువ్వు కనీసం చేతులు కూడా ఇట్లా అడ్డపెట్టుకోవా? తిరిగి వాళ్ళను ఇంకా నీకు ఇంకొంచెం ధైర్యవంతుడు అయితే తిరిగి వాళ్ళని కొట్టను కూడా కొట్టవా? కానీ చంద్రబాబు నాయుడు గారి స్టైల్ ఎట్లుంది అంటే, నేను గిలితే గిలించుకోవాలి, కొడితే కొట్టించుకోవాలి, మళ్ళీ డిఫెండ్ చేసుకుంటావేంది? సార్కు నచ్చలే, సార్కు నచ్చలే అందుకని చెప్పి గవర్నర్కు లేఖలు రాస్తున్నారు, డీజీపీకి ఫోన్ చేశారు. అవసరమైతే ఈరోజు రేపు ఒక తెలుగుదేశం పార్టీ బృందం అంట నేరుగా రాష్ట్రపతి దగ్గరికి వెళ్తుందట. నేరుగా రాష్ట్రపతి దగ్గరికి వెళ్తారట. ఏమని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాలకు పాల్పడుతుంది, వీళ్ళు వెళ్ళి పార్టీ ఆఫీస్కి నిప్పు పెడితే, వీళ్ళు వెళ్ళి వీళ్ళ వ్యతిరేక అభ్యర్థి ఇంటి మీదకి వెళ్ళి నిప్పు చుట్టి ఇసిరిసిరి కొడుతూ ఉంటే, విచ్చలవిడికి ఎక్కడంటే అక్కడికి వెళ్ళేసి స్ట్రాంగ్ రూములకి వెళ్తాం, మాకు ఇష్టమైన చేసుకుంటాం, ఆడే సాపేసి పడుకుంటాం, ఆడే బెడ్ వేసి పడుకుంటాం, బాత్రూమ్ కాటికే పోతాం, ఇంకా వచ్చొచ్చిన ఆటికే పోతాం, ఎంతమంది పోతాం అని చెప్పి పోతే అడ్డుకుంటే, పోవద్దు అని అంటే తిరగబెట్టి రాళ్లతో కొడితే, కట్టెలతో కొడితే, పెట్రోల్ క్యాన్లు తీసుకుని తగలబెడితే ఏం చేయొద్దంట. అవును, నిప్పు వేసి మీ ఇంటి మీద తగలబెడతాం, తగలబెడితే తగలబెట్టించుకోవాలి, అప్పుడు ప్రజాస్వామ్యం ఉన్నట్లు. వైసీపీ కార్యాలయానికి నిప్పు పెడితే మీరు చూస్తూ ఉండాలి, లేకుంటే ఆర్పుకోండి, మళ్ళీ మా మీదకి వస్తారేంటి? ఇదే ప్రజాస్వామ్యానికి అర్థమేమో నాకైతే తెలియదు. మరి చంద్రబాబు గారు అదే చెబుతున్నారు, శాంతి భద్రతలను అదుపు చేయండి అని చెప్పి డీజీపీకి ఫోన్ చేశారట, గవర్నర్ దగ్గర కంప్లైంట్, నెక్స్ట్ ఈరోజు రేపు రాష్ట్రపతి దగ్గరికి వెళ్తారట. కొడుతున్నది ఎవరు? తగలబెడుతున్నది ఎవరు? ఎవరు ఎవరి మీద మళ్ళీ ఫిర్యాదులు? ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, మీరు ఫస్ట్ నుంచి చూడండి. జగన్ను మీ అమ్మమ్మ కూడా అన్న దగ్గర నుంచి, సైకో అన్న దగ్గర నుంచి, శాడిస్ట్ అన్న దగ్గర నుంచి, నిన్ను చంపితే దిక్కెవరన్న దగ్గర నుంచి, రాళ్లతో కొట్టన్న దగ్గర నుంచి, ఆ దున్నపోతున్న దగ్గర నుంచి ఈ పదాలని అనింది ఎవరు? మళ్ళీ ఉల్టా జగన్ని సైకో అంటారు.
ఇప్పుడేం కొత్త కాదు. ఏం టీడీపీ మీడియా బాబోయ్, వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే ఒక పుస్తకాలు, నేనైతే 2-3 పుస్తకాలు ఖచ్చితంగా రాయగలను. అంత టైం సహకరిస్తే నిజంగా రాయగలను. అనేది ఎవరు? మళ్ళీ విమర్శలు చేసేది ఎవరు? తిట్టేది ఎవరు? కంప్లైంట్ చేసేది ఎవరు? కొట్టేది ఎవరు? వేలును చూపెట్టేది ఎవరిని? ఏంటి మాస్టర్ ఇదంతా?